కరీంనగర్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ BRS అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ కొత్తపల్లిలో BRS ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో BRS గెలిపే లక్ష్యంగా తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణకు ఇరవై మూడు నవోదయ పాఠశాలలు రావాల్సి ఉంటే పదేళ్ల బీజేపీ పాలనలో ఒకటంటే ఒక నవోదయ పాఠశాలలు కూడా రాలేదని విమర్శించారు. నవోదయ పాఠశాల ఎందుకు తీసుకురావట్లేదంటూ ఓట్ల కోసం వచ్చే బండి సంజయ్ని నిలదీయాలని పిలుపునిచ్చారు. ఎంపీ పదవి ఏమైనా బండి కోసం తీసుకువచ్చారా? ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీగా పోటీ చేసేందుకు కరీంనగర్ ఎంపీ పదవిని పునరావాసం అంటూ నిలదీశారు.
మార్కెట్ డైరెక్టర్ ఎవరైనా
మొన్న బిడ్డ పెళ్ళి రాలేదు, ఫోన్ చేసిన పెళ్లి పోవాలనుకున్నా, కానీ పెళ్ళి లేట్ అన్నాడు. టూ అండ్ హాఫ్ అనుకున్నా. ఇంటికి వస్తావా?
ఇక్కడ కూడా చూద్దాం.
అదన్నా ఎల్లమ్మ అది
డైరెక్టర్లు కరీంనగర్ నుండి
ఇవన్నీ కూడా ఇవ్వలేడు.
మరి ఆ రోజు వినోద్ కుమార్ గారు రెండు వేల పద్నాలుగులో ఎంపీగా ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. తన B R S party M P, B J P M P కాదు అప్పుడు, BRS party MP. Party ఏదైనా కానీ ప్రశ్నించే గొంతుకు ఉండాలి. అక్కడ పార్లమెంట్లో గట్టిగా మాట్లాడాలి, క్యాబినెట్లో మాట్లాడాలి. మా హక్కుల కోసం నువ్వు ఎందుకు, మేము తెలంగాణ బిడ్డలం కాదా, మాకు మేము పన్ను కడతలేమా, మాకు ఎందుకు మాకు నిధులు రావాలని చెప్పి కొట్లాడే గొంతు కావాలి. ఆ రోజు స్మార్ట్ సిటీ రాదు కరీంనగర్కు, లేదు. కీరే కొత్తపల్లి మెడికల్ కాలేజ్ పక్కకు మనం త్రిబుల్ IT చేద్దాం అనుకున్నాం. ఇక్కడ గొంతుండి త్రిబుల్ IT sanction చేసుకున్నాం. స్మార్ట్ సిటీ అర్హత లేకుండా ఉండగా ఆడు గొంతెత్తి పార్లమెంట్లో మాట్లాడి వెంకయ్యనాయుడుతో మాట్లాడి, మరి ఆ రోజు వెంకయ్యనాయుడుతో మాట్లాడుతున్న పార్లమెంట్ అప్పుడు ఈయన బిఏ బిఏ బీజేపీ ఎంపీ కాదు కదా, మేము ఎందుకు పనిచేయాలి అనలే. ఏ ఎంపీ అయినా అలా వాస్తవత కొట్లాడుతుండని చెప్పేసి ఆ రోజు కరీంనగర్ స్మార్ట్ సిటీ ఇచ్చిండు, కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది, ఇక్కడ త్రిబుల్ IT వచ్చింది. దాని తర్వాత తను ఓడిపోయింది, త్రిబుల్ IT triple IT మాయమైంది, ఎత్తుకపోయారు. అంటే నే నాకు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తోడున్నాడు కాబట్టి ఊకంటారుగానే డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అంటే ఇది ఎమ్మెల్యే ఇంజను ఎంపీ ఇంజన్ రెండు ఉంటే డబుల్ ఇంజను, ఇద్దరం కలిస్తే డబుల్ ఇంజను.
రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు పద్దెనిమిది దాకా ఇద్దరు డబుల్ ఇంజన్ కాబట్టి కొట్లాడుకుని తెచ్చుకున్నాం. ఎంపీగా పోరాటం చేసి నిధులు తెచ్చే నాయకుడు కావాలి. మరి రెండు వేల పద్నాలుగులో మీ ముందు కనబడ్డది ఏం చేసిండు అన్నది, రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేసిండో సంజయ్ చేసినది కూడా కనబడుతుంది. మీరు కూడా ఈసారి నాకు సపోర్ట్గా ఉంటే రాష్ట్రంలో కొట్లాడతాను నేను, కేంద్రంలో తన కొట్లాడతాడు. ఇక నిధులు ఆగుతాయే, మనం పన్ను కడతలేమా? రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ వాళ్ళు నోరు మెదుపుతారే, మూసుకుంటారు. మళ్ళీ గిదే పోరాటం చేయాలి. నీళ్ళ కోసము కరెంటు కోసం కాలు ఇరిగింది తెలుసుగా మీకు, బాబ్లీ కోసం పోలీసులు ఇది కాలు ఇరిగి ఇప్పుడు కేసు నడుస్తుంది, రేపు మళ్ళీ కేసు ఉన్నది. పోరాటం చేయాలి. ఎందుకంటే అధికార పార్టీలు ఎప్పుడు నోరు మెదపరు. నోరు ఎవరు మెదపాలి? మళ్ళా ప్రతిపక్ష వాళ్ళు మెదపాలి. ప్రజల పక్షం ఎవరు కొట్లాడాలి? ప్రతిపక్షాలు కొట్లాడాలి. నాకు అవకాశం ఇచ్చారు, తనకు కూడా ఒక అవకాశం ఇచ్చేస్తే ఇద్దరం కొట్లాడితే ఆగుతాయా నిధులు? అభివృద్ధి జరగదా? ఇక్కడ సంజయ్కి వ్యతిరేకంగా తనను గెలిపిస్తే కొట్లాడి ఆ రోజు బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా బీఆర్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొట్లాడి తీసుకొచ్చారు. ఈరోజు కేంద్రంలో ఏ పార్టీ ఉండని, కానీ గొంతు ఉండాలి, కొట్లాడే గొంతు ఉండాలి, నోరు విప్పే గొంతు కావాలి. ఆ గొంతు వినోద్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి కాబట్టి మాకు అవకాశం ఇవ్వని చెప్పేసి మీ ముందుకు ఆశీర్వాదం వచ్చినట్టు మీరందరూ నాకు ఇచ్చిన ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
నవోదయ విద్యాలయాలు కొత్త జిల్లాలకు రావాలి. ఇంకో నేను అప్పుడు ఐదేళ్ల కింద ఆరాటంతో లొల్లిపెట్టిన మా తల్లుల కడుపులో పిల్లలు పుట్టినోళ్ళు, ముఖ్యంగా ఇలాంటి పల్లెటూళ్ళలో పుట్టినోళ్ళు మా నవోదయ విద్యాలయాలు చదువుకోవాలనే ఆశ ఉంటుంది. కొత్త జిల్లాలకు ఒకటి కావాలి. మా పేద వర్గాలు, వెనకబడ్డ తరగతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీ కుటుంబాలలో నుండి పిల్లలు చదువుకోవాలని ఆశ ఉంటుంది. ఇరవై మూడు పాఠశాలలు రావాలి. పది ఏండ్లే మోడీ గారు ప్రధానమంత్రి అయి ఒక్కటి ఇవ్వలేదు మనకి. ఏం చేసిండి బండి సంజయ్? అడగాలండి మీరు ఊళ్ళోకి వస్తే ఒక్క నవోదయ విద్యాలయం గురించి ఎందుకు మాట్లాడలేదు, నీకు ఎందుకు ఓటేయాలి అని అడగాలి. గుడి గురించి అని మాట్లాడతాడు, పోనీ గుడి అని తెచ్చిండా? నేను గంగుల కమలాకర్ గారు తిరుపతికి నాలుగు సార్లు పోయినాం. ఇవాళ కరీంనగర్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం యాభై కోట్లతోని ఇలా కడుతున్నాం. మీరు చూసారు కదా అప్పుడు పూజా కార్యక్రమాలు, యాభై కోట్లతో కడుతున్నాం. శ్రీకృష్ణ టెంపుల్ కడుతున్నాం ఈడ. ఇంకా అంతేందుకు, రామ భక్తుడు హనుమంతుడు కదా. నేను కొండగట్టు దేవస్థానం పోయి మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూమి, ప్రభుత్వ భూమి అడిగి ఉంటే అది చాలా కష్టం ఇప్పించడం. అది కొండగట్టు దేవాలయానికి ఇప్పించిన మూడు ఏళ్ళు తిరిగిన దానికోసం. బండి సంజయ్ ఎప్పుడైనా మాట్లాడినావు నువ్వు కొండగట్టు దేవాలయం గురించి అని? నువ్వు ఐదేళ్ళు ఎంపీ కదా, ఐదు రూపాయలైన గుళ్ళ కోసం ప్రయత్నం చేస్తావా నువ్వు? నీకు ఏం హక్కు ఉన్నది?
ఏం హక్కు ఉన్నదని అడుగుతున్నా. ఇలా మేం చేస్తాం, కరీంనగర్కి టీటీడీ దేవస్థానం చేసినాం, కొండగట్టుకు అభివృద్ధి కావాలని చేసినాం, గా యాదగిరి గుట్ట కట్టినాం, గా వేములవాడ దేవస్థానం ముప్పై మూడు ఎకరాల చెరువు భూమి దేవాలయానికి ఇచ్చినాం, బ్రహ్మాండంగా కట్టాలనుకున్నాం. అది ఓ గిరి మేం చేసినాం. నువ్వు ఏమైనా చేసినావు గుడి కోసం? నా గుడిదే లేదు, నా బడిదే లేదు. బండి సంజయ్ ఎందుకు ఓటేయాలి మనం? ఎప్పుడైనా మీ మున్సిపాలిటీకి వచ్చిండా? ఒక మీటింగ్ కనుక వచ్చిండా? ఒక మీటింగ్ కనుక వచ్చిండా కొత్తపల్లి మున్సిపాలిటీ మీటింగ్కి? మరి ఎందుకే ఎంపీ ఆయనే? ఊరు కాదమ్మా, మున్సిపాలిటీస్కి. అంటే ఒక ఎంపీ అంటోడు జిల్లా పరిషత్ చైర్మన్ మీటింగ్లకే రాలేదు. ఏది మన కరీంనగర్ జిల్లా పరిషత్ మీటింగ్ రాలేదు, సిరిసిల్ల జిల్లా పరిషత్ మీటింగ్ రాలేదు, జగిత్యాల జిల్లా పరిషత్ మీటింగ్ పోలేదు, హన్మకొండ జిల్లా పరిషత్ మీటింగ్ పోలేదు, సిద్దిపేట జిల్లా పరిషత్ మీటింగ్ పోలేదు. ఈయన ఎంపీ ఐదు జిల్లాలలో ఉన్నది. మన ఎంపీ ఐదు జిల్లాలో ఉన్నది. హన్మకొండ, సిద్దిపేట, కరీంనగరు, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఐదు జిల్లాలు ఉన్నది. మరి ఆడ పోయి ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు ఎప్పుడైనా? ఒక్కసారైనా పోయిండా జిల్లా పరిషత్ చైర్మన్? మొన్న వాళ్ళ జిల్లా పరిషత్ చైర్మన్ చెప్పారు ఒక్క ఐదేళ్ళలో ఒక్కసారి రాలేదని. ఆయనకి ఎందుకు ఓటేయాలి? నీ ఎంపీ ఇష్టం ఉండి మోడీ ప్రధానమంత్రి కావాలంటే నువ్వు మొన్న ఎమ్మెల్యే ఎందుకు పోటీ చేసినావు? అంటే ఈ పదవి వస్తే మళ్ళీ ఇక్కడ ఆట, ఇది ఓడిపోతే మళ్ళీ అక్కడ ఆటనా? అంటే నీకోసం పుట్టిందా ఈ ఎంపీ పదవి? సూటిగా ప్రశ్నించాలని, నువ్వు ఎందుకు పోటీ చేసావా? ఎంపీ పదవి ఉండే ఉండే ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇది ఓడిపోతే మళ్ళీ ఇది అడుగుతాడు. ఇదేమైనా పునరావాస కేంద్రం? పాపం ఆయనకు పదవులు లేవు కాబట్టి పదవి పెట్టడానికి ఏమైనా ఎంపీ పదవా? నాలాంటోడు కరీంనగర్ వెయ్యి కోట్లు పట్టుకొచ్చినా, ముఖ్యంగా అన్నిటికైనా ముఖ్యంగా మర్చిపోతానా, ఇలా కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్ కరీంనగర్లో టికెట్ కొనుక్కొని, కొత్తపల్లిలో టికెట్ కొనుక్కొని రైల్వే స్టేషన్లో కొనుక్కుంటే హైదరాబాద్ పోయేటట్టు రైలు మార్గం నేను చేసినా ఛాలెంజ్ చేసిన వాడు అడుగున్నాడా?